హాయ్ అండి హరిత గారు, welcome to Neti Sthree. ఎలా ఉన్నారు?
హాయ్ మ్యామ్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మ్మ్, బాగున్నానండి హరిత గారు. హరిత గారు ఎప్పుడు జాయిన్ అయ్యారు? అసలు ఎలా తెలిసింది నేటి స్త్రీ గురించి?
నేను ఏప్రిల్ బ్యాచ్ మ్యామ్.
మ్మ్.
ఇంటర్ ఫ్రెండ్ జనవరి బ్యాచ్ లో ఉండే, అలా తెలిసి జాయిన్ అయ్యాను.
ఓకే.
ఆ, ఏంటంటే స్టేటస్ లో నేను నార్మల్ గా డైట్ తింటుంటే పెడితే, అరే నువ్వు ఇంట్లోనే చేసుకుంటున్నావా, నేను ఇలా చేశానే చెయ్యి అని చెప్పింది అనమాట.
మ్మ్.
సో అలా తెలిసి జాయిన్ అయ్యాను. తను కూడా సిక్స్ టు సెవెన్ కేజెస్ తగ్గింది. అసలు ఫోటో పెడితే చూసి అమ్మ ఇలా ఎట్లా తగ్గావే అని అడిగి జాయిన్ అయ్యాను అనమాట.
మ్మ్.
బాగా అనిపించింది తను.
నైస్ అండి.
ఆ.
మీరెంత రెడ్యూస్ అయ్యారు?
అసలు ఏప్రిల్లో జాయిన్ అయ్యాను.
మ్మ్.
ట్వంటీ డేస్ లోనే ఫోర్ కేజెస్ తగ్గాను నేను.
మ్మ్. సూపర్.
ఆ, మెల్లిగా మెల్లి మెల్లిగా ఇంకో త్రీ కేజెస్, ఇవాటికి సెవెన్ కేజెస్ తగ్గాను మ్యామ్.
Seven kgs, okay. Inch
అసలు ఫైవ్ కేజెస్ అని చెప్పారు మీరు, కానీ సెవెన్ కేజెస్ ఇంకా టైం అవ్వక ముందుకే సెవెన్ కేజెస్ అయ్యాను.
అవును. మ్మ్. ఇంచ్ లాస్ ఎలా ఉంది?
సో హ్యాపీ. ఇంకా ఇంచ్ లాస్ కూడా బాగుంది మ్యామ్. మెయిన్ ఇంచ్ లాస్ అయితే ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ తగ్గాను. నేను చెక్ చేసుకుంటాను, ఎవ్రీ మండే అప్డేట్ ఇవ్వమంటారు కదా, సో ఇచ్చినప్పటికీ చెక్ చేసుకుంటూ ఉంటాను.
తగ్గారు. మ్మ్.
సిక్స్ ఇంచెస్ తగ్గాను మొత్తం.
సిక్స్. సో ఓవరాల్ గా సెవెన్.
అసలు డ్రెస్సెస్ సెవెన్ కేజెస్ సిక్స్ inches తగ్గాను.
నైస్.
పాత డ్రెస్సెస్ అన్ని తీసుకొని వేసుకోవడం,
<laughs> అదే హ్యాపీ.
ఫీలింగ్ సో హ్యాపీ.
ఏమేం మానేసి తగ్గారో, ఆ, అన్ని మానేసి ఉంటారు, ఏదో ఇంతింతే తినుంటారు, చాలా ఫాస్టింగ్స్ చేసి ఉంటారు అనేసి.
చాలా.
ఆ, మీరు ఎలా చేశారు చెప్పండి. చక్కగా తిన్నారా? మూడు అంటే నేను జనరల్ గా చెప్తా ఉంటాను కదా వీడియోస్ లో, మూడు పూట్ల తినండి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఇవన్నీ తినే తగ్గారా?
అవును, నేను తినే తగ్గాను మ్యామ్. మీరు చెప్పినట్టు రైస్ మానేయకు మానేయకున్నా పర్లేదు, టీ టీ కూడా ఎస్పెషల్లీ ఆ టీ ఒకటి కొంచెం తాగడం అలవాటు, క్వాంటిటీ తగ్గించాను.
ఉమ్, ఉమ్,
యాజ్ it is మీరు చెప్పింది అన్ని చేశాను. ఏది అసలు ఏదో మిస్ అయ్యాము, ఫుడ్ ఏదో డైట్ చేస్తున్నాము అన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు మ్యామ్. ఎందుకంటే నాలెడ్జ్ తక్కువ అన్నమాట. మీరు చెప్పాక అది మెయిన్ తెలిసింది.
ఉమ్,
ఏది మిస్ అయిన ఫీలింగ్ రాలేదు. ఆఫ్టర్నూన్ అది సెవెన్ వరకు అలా తినడము, ఆ పడుకోవడానికి ఒక టూ అవర్స్ గ్యాప్ అలా, మళ్ళీ డ్రింక్, డిటాక్స్ డ్రింక్ తాగడము.
ఉమ్,
అసలు రెగ్యులర్ గా పాటించినట్టయినా అప్పుడప్పుడు మిస్ అయ్యాను, అయినా కూడా ఇంత రెడ్యూస్ అయ్యాను.
ఉమ్,
కాకపోతే అది తెలిసిందనమాట. ఎ- ఎలా తింటే ఏమవుతుంది, ఈ రోజు కొంచెం ఎక్కువైంది అని కూడా నెక్స్ట్ డే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది అర్థమైంది.
ఎస్.
అలా రెడ్యూస్ అయ్యాను.
ఎస్.
లైఫ్ లాంగ్ ఈ హెల్తీ లైఫ్ స్టైల్ అనేది అర్థమైపోయింది నాకు. ఏదో నైంటీ డేస్ చేశాను ఇప్పుడు తగ్గాను అన్న కాకుండా లైఫ్ లాంగ్ ఇలా మెయింటైన్ చేసుకోవాలి అనేది బాగా అర్థమైంది.
అడ్మిన్స్ వీళ్ళందరూ ఎలా గైడ్ చేశారు?
మీ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ మ్యామ్.
నైస్ నైస్ అండి.
మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ కాల్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కూడా సెట్ చేయడం బాగా నచ్చింది నాకు. అంటే మెన్సెస్ ప్రాబ్లం కూడా కొంచెం అటు ఇటు ఉండేది. ఈ ఫుడ్ మెయింటైన్ చేయడం వల్ల అది కూడా కరెక్ట్ టైం ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ డేస్ అటు ఇటు అయ్యేదన్నమాట నాకు.
హ్మ్. గుడ్. హ్మ్.
ఆహ్, సెకండ్ బేబీ తర్వాత ఆహ్, కొంచెం మెన్సెస్ ప్రాబ్లమ్ అయ్యేది.
హ్మ్.
ఫార్టీ ఫైవ్ డేస్ అలా ఆహ్, ఫిఫ్టీ డేస్‌కి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ ఫుడ్ తినడం వల్ల నాకు అది కరెక్ట్ ఎవ్రీ మంత్ సెట్ అయిపోయిందన్నమాట.
హుహుహు.
<chuckles>
ఓవరాల్ గా Neti Sthree గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తానంటే అసలు నా ఫ్రెండ్స్‌కి గానీ, రిలేటివ్స్ కానీ అందరికీ నార్మల్‌గా చెప్పేస్తున్నాను. ఇప్పుడు నా రిజల్ట్ చూసి వాళ్ళకే తెలిసిపోతది. అరే! ఇలా మెయింటైన్ చేస్తే ఇలా ఉంటదా? హెల్తీ లైఫ్ స్టైల్ అనేది <chuckles> అర్థమైపోతది.
<chuckles>
చాలా Neti Sthree వల్ల చాలా తెలుసుకున్నాను. ఎందుకంటే ఆహ్, చెప్పాను కదా ముందు, ఇవన్నీ ఏమీ తెలీదు. బాడీకి ఇది అవసరమా? ఇది తినాలా? ఆహ్, ఇది తింటే ఇలా ఉంటుందా? అసలు వెయిట్ అమ్మో! తగ్గుతానా? తగ్గనా? అనే భయం ఉండేది. ఇది తిన్నాక అప్పుడు అరే ఇంత ఈజీయా? తింటూనే రైస్ నేను చాలా రోజులు మానేశాను.
హ్మ్.
అంటే నాకు నేను మానేసుకొని చేశాను. కానీ వీక్‌నెస్ అనిపిచ్చేది. ఆహ్, అది అర్థం కాక క్వాంటిటీ అనేది అర్థం కాక వీక్‌నెస్ అనిపిచ్చేది.
హ్మ్.
ఇక్కడ అసలు ఫుల్ యాక్టివ్‌నెస్, ఇంకా యాక్టివ్‌నెస్ పెరిగింది. చాలా హెల్ప్ అయింది మ్యామ్ Neti Sthree వల్ల మాకు. అసలు మెయిన్ Neti Sthree అనేది నాకు బాగా నచ్చింది. అసలు మనము సరిగ్గా ఫిట్‌నెస్ ఉంటేనే కదా ఇంట్లో అందరూ ఉండడం.
<chuckles> అవును.
అది హ్మ్.
అవును.
మీరు ఆ కాన్సెప్ట్ మాత్రం సూపర్.
Main motto.
ఆ!
<chuckles> Thank you.
<chuckles> అంటే <unintelligible> షూర్.
ఎందుకంటే మనమే కదా మెయిన్ కదా! అది నాకు చాలా బాగా నచ్చింది.
షూర్. షూర్.
Life long healthy lifestyle అనేసి.
<chuckles> అవును మేడం.
అవును.
అదే ఇప్పుడు నేను ninety days only ninety days చేసేసి అరే ఆపేస్తా అన్నట్టు లేదు.
హ్మ్.
లైఫ్ లాంగ్ అది అలవాటు అయిపోయింది.
హ్మ్.
అండ్ ఇప్పుడున్న ఫుడ్ ఆ తినడం వల్ల ఒబేసిటీ గాని, ఇది గాని చాలా చూస్తున్నాను కదా బయట ఆ ప్రాబ్లమ్స్.
అవును. అవును.
ఇంకా అందరిని మోటివేట్ కూడా చేయొచ్చు దీనివల్ల.
హ్మ్.
I'm so happy. చాలా thanks. <chuckles> మీకు, admin వాళ్ళకి అందరికి.
Thank you. Thank you.
<giggles> మీరు ఇలానే
Thank you so Neti Sthree member మీరు. సో కాబట్టి మీది కూడా ఒక బాధ్యతే.
హుహు.
మనం ఇలాంటి ఒక లైఫ్ స్టైల్‌ని అందరికీ తీసుకెళ్ళాలి, చేరవేయాలి.
షూర్.
షూర్.
ఆ!
ఇంత మంచి రిజల్ట్ ఉన్నప్పుడు, యాక్టివ్‌నెస్ ఉన్నప్పుడు, హెల్త్ ఇష్యూస్ మెయిన్. ఏదో స్లిమ్ అయ్యి ఏదో అవ్వడం కాకుండా హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గించుకోవడం అనేది కాన్సెప్ట్ సూపర్. మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఏప్రిల్‌లో జాయిన్ అయిన వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే కదా! ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గింది అని చెప్పడము.
హ్మ్.
చాలా తగ్గాయి.
నైస్ అండి.
నా నాకు మెన్సెస్ ప్రాబ్లము, వాళ్ళకి అదేంటి విటమిన్ ఏదో డెఫిషియన్సీ ఉంది అని చెప్పారు ఒకరు ఫ్రెండ్.
హ్మ్.
వాళ్ళకి అది తగ్గింది.
హ్మ్.
ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉండే అన్ని తగ్గాయి.
హ్మ్.
I'm so happy అసలు.
నైస్ అండి.
Without medicines.
Very happy. Yeah! Yeah!
<laughs>
Without medicine అదే కదా మెయిన్ గోల్. మనం ఇంట్లో వంటింట్లో ఏముంటాయి? దాన్ని మనం హ్యాపీగా తింటూ మన హెల్త్ ఇష్యూస్‌ని తగ్గించుకోవాలి.
అదే.
అండి.
<laughs>
ఓకే అండి. Thank you. Thank you so much.
Thank you ma'am. నేను చాలా thanks చెప్పాను. <laughs> అడ్మిన్ వాళ్ళకి కూడా చెప్పండి.
<chuckles> Always welcome.
I'm so happy.
Sure.
I'm so.